ఎవరికో కూడా ఉండకుంటున్నారు రెండు ప్రకారం ఎంప్లాయీ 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 ఉండకూడదు ఇప్పుడే డిఇకో కనుక్కొని ఇప్పుడే డివీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను నేను ఎంక్వైరీ పెడుతున్నాను మీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన కొంత కన్స్ట్రక్షన్లో అవినీతి జరిగిందనే దీని మీద కంప్లైంట్ అర్హులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు టైప్ అయిపోయేసి ఒక ఎంప్లాయీని ఆయన అయితే రికార్డు ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు అక్కడ ఉంది రూల్ పొజిషన్ అట్లా కాదు రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ల నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం ఉండకూడదు ఉంది ఏం జరిగిందో నీకు ఏం జరిగింది రెండు రాలేదు నీ దగ్గర వివరం

కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా ఇంకొక వ్యక్తి పోటీ చేస్తారని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా ఇన్న ఎన్నుకుంటారో అందరు మేడం ఆ దిశ మీద ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్కి చెప్తాము ఏమేమి నిష్కారించడం జరిగింది అనేది దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకొని అవినీతి చేసుకున్నారని మీద కంప్లైంట్ స్కూల్ ఎందుకు చేస్తారట్లా పిల్లల స్కూల్లో కూడా తిన్న మొదలు పెడతారా మీరు కాదమ్మా అట్లా కాదు ఆ వాళ్ళలో ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేయడంలో వాళ్ళ క్లాస్కి అవకాశం ఇవ్వండి అవకాశం కూడా మీరు నెంబర్లు కూడా మీరే పికప్ చేసుకుంటారా పెట్టండి

నేను కరెక్ట్ హెడ్స్ తో బండి చేస్తున్నాను నువ్వు నీ రూల్ పొజిషన్ సెట్ చేసుకున్నావు ఎలక్షన్ జరిగినప్పుడు ఏమున్నాయి నామ్స్ అన్నీ యాస్పర్ నామ్స్ టేబుల్ లో ఉంది కండిషన్స్ లో ఉండలేదు కమిషన్ ఏముంది ప్రభుత్వ ఉద్యోగాలు తల్లి తండ్రి సభ్యులుగా పోటీ చేయవచ్చా లేదా అంటే ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయాలంటే అనుకులు కాదు అని వచ్చిందా లేదా అలా ప్రతి ఒక్క క్లాసు ఎంతమంది మంది ఉన్నారో అంత మంది పెట్టి బాల మధ్యన కూడా ఓటింగ్ జరగాలి మీరు ఎవరండి ఎక్కువ వచ్చినాయి వాళ్ళు వచ్చిన ముందు ఏం చేసినారు ఏమనేది ఎంక్వైరీ జరిగారా నువ్వు ఏం చేస్తామంటే కంప్లీట్గా రాసేసేసేసి ఫస్ట్ కోర్టు ఆఫర్ చేయించండి చేయించే కొత్త ఎలక్షన్ జరిపించండి కొత్త ఎలక్షన్ జరిపించేసేసి మొత్తం ఎన్నేళ్ళ నుంచి ఎన్ని రోజులు ఏ సంవత్సరం ఎంత తచ్చిన మొత్తం తీయండి రికార్డు నాకేం చూసేస్తాం రికార్డు ఓపెన్ చేస్తే వచ్చేస్తారమ్మా వచ్చేస్తాడు నాకు కూడా వచ్చేస్తుంది ఓకే ఎవ్రీథింగ్ ఎవ్రీ ఎవ్రీ మినిట్ ఎవ్రీ రూపాయ ఉంటుందా మీరు అందరికీ ఏం కన్స్ట్రక్షన్ తిరిగాను దానికి కాస్ట్ కూడా తీపిస్తాను అర్థమైందా మీరు ఈ విధంగా స్కూళ్ళల్లోకి వచ్చేసేసి స్కూళ్ళల్లో స్టూడెంట్ దగ్గర కూడా ఎంటర్ ఎస్ఎస్సి స్కూళ్ళలో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి కార్పొరేషన్ ఎన్నికల చేయాలంటే ఎంత మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తారు మీరు ఎగ్జాంపుల్స్ ఇచ్చినారంటో మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్కి ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారా క్లాస్లో నెబ్బై ఉన్నాయి నవ్వు ఏ లేదా వెళ్ళి జరిగిందనే నేను ఒక అభియోగం ఆయన చెప్తున్నాడు వచ్చి నేను నన్ను ఎన్నుకున్న తోటి నేను మాట్లాడుతున్నాను ఎలాంటి సంబంధండి చర్య నేను పర్సనల్ గా నేను ఎక్స్పోర్ట్ చేస్తున్నాను ఆయన आलमोस्ट टेन इयर् टेन इयर्म बार